ఈ వీడియోలో మనం పసుపు గురించి మాట్లాడుకుందామండి. పసుపు పండి ఆకులన్నీ పండుటాకులు అలా అయిపోయాయి. కొన్ని అయితే పడిపోయాయి కూడాను, ఎండిపోయాయి. ఇంక ఇది మనం పసుపు తవ్వుకునే టైం అని చెప్పి గుర్తించాలి. పసుపుని నేను జూన్ నెలలో నాటుకున్నానండి. ఫిబ్రవరి నెలకి ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా ఆకులు ఎండిపోయాయి. ఈ పసుపు పెట్టినప్పటి నుంచి నేను వీటికి ఇచ్చిన పోషకాలు ఏంటంటే, కొంచెం ఇసుక మిగిలింది, ఇంటి కోసం తెప్పించిన ఇసుక. ఆ ఇసుకలో నేను కొంచెం ఎరువేసి అందులో పెట్టాను. ఇసుక ఉండడం వల్ల అనుకుంటా కొంచెం దుంప లావుగా ఊరింది అనిపించింది నాకు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగానే ఊరింది. దీనికి నేను ఇచ్చిన పోషకాలు మధ్య మధ్యలో ఒకసారి జీవామృతం వేసినట్టున్నాను. ఇంకా తర్వాత వేరుశనగ చెక్కను నానబెట్టి వేశాను. 2-3 సార్లే, అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వలేదు. ఎరువు బలమే బాగా ఉంది. మొదట్లో తోలిన ఎరువు దాంతోనే ఊరింది. ఇంకా పైన స్ప్రేలు కూడా ఏం చేయలేదు నేను. బాగానే వచ్చింది పసుపు. పెండలం గడ్డ కూడా బయటపడిందండి. పసుపు పక్కనే పెట్టాను పెండలం కూడా. బాగా ఊరింది పెండలం కూడా. ఇసుకలో కలిపి పెట్టడం వల్ల కొంచెం ప్రయోజనాలు ఉన్నాయి అని అనిపించింది. ఎందుకంటే లావుగా ఊరింది పసుపు. పసుపు ఊరింది, పెండలం కూడా ఊరింది. రెండు పక్క పక్కనే ఉన్నాయి. అది ఇసుకలోనే ఉంది, ఇది కూడా ఇసుకలోనే ఉంది.
ఈరోజు కొంత తవ్వుకున్నాను, ఒక బకెటు అలా వచ్చింది. తతిమాయి తర్వాత రోజు తవ్వుకుందాం. బాగా వెడల్పుగా వచ్చిందండి. హస్తం అంటారు కదా, పసుపు హస్తం పెద్దగా వెడల్పుగా వచ్చింది. మొత్తం మీద నేను 10 కేజీల పసుపుని ఈ సంవత్సరం పండించగలిగాను. విత్తనం గడ్డల్ని వేరు చేసుకుని, చిల్లలను కూడా వేరు చేసుకుని, విత్తనం గడ్డల్ని వచ్చే సంవత్సరం నాటుకోవటం కోసం భద్రంగా స్టోర్ చేసుకోవాలి. వాటిని నిల్వ చేసుకునే విధానం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చిల్లలనైనా నిల్వ చేసుకోవచ్చు మొలక కోసం, విత్తనం గడ్డలనైనా చేసుకోవచ్చు. ఈ చిల్లలను మాత్రం పసుపుకి తయారు చేసుకోవడం కోసం ఎక్కువగా మనం ఉపయోగిస్తాం. గడ్డను తయారు చేసినప్పుడు పసుపుగా ముదురుగా ఉంటుంది, డార్క్గా. ఈ చిల్లలేమో కొంచెం లైట్గా ఉంటాయి పసుపు రంగు. చిల్లలకు కూడా మొలకొస్తుందండి, ఏదైనా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత ఎడల్పును ఊరిందో, పెద్ద పెద్ద హస్తాలు ఊరాయి. ప్లస్ లావుగా కూడా ఉంది పసుపు కొమ్ము. ఇదిగోండి ఇవన్నీ విత్తనం గడ్డలు. అయిపోయిందండి శుభ్రం చేయటం. పసుపుని శుభ్రం చేయటం కాదు, వేరు చేయటం, గడ్డల్ని చిల్లల్ని వేరు చేయటం.
ఇంటికి వచ్చిన చుట్టాల చేత చేపించానండి నేను ఈ పనులన్నీ. వాళ్ళు కూడా సరదాగా చేశారు.